నువ్వు ఎదగాలంటే నేర్చుకోవాలా, అర్థమవుతుందా? నువ్వు ఎదగాలంటే ప్రతి ఒక్కరి దగ్గర నేర్చుకోవాలా, ప్రతిదీ నేర్చుకోవాలా. ఎవడొచ్చి నీకు నేర్పియడు, అర్థమవుతుందా? నువ్వు ఎదగాల, మంచి పొజిషన్కి వెళ్ళాలా, మంచిగా మాట్లాడాలా, అన్నీ తెలవాలా, అన్నిట్లో ముందు ఉండాలంటే అన్నీ నేర్చుకోవాలి ఫస్ట్. ఈగో ఉండాలా, దేంట్లో నీ పనులు ఉండాలా. ఫస్ట్ నేర్చుకునే దగ్గర ఈగో ఉండదు. నేర్చుకునే దగ్గర ఎంత డౌన్గా ఉంటే అంత మంచి, అంత నాలెడ్జ్ గెయిన్ చేయగలుగుతావు, అర్థమవుతుందా? సో ఎవరి దగ్గర ఏ టాలెంట్ ఉందో తెలియదు కదా. సో ఎవడైనా చెప్తే విను ఫస్ట్, చిన్న పోరడైనా పెద్దవాళ్ళైనా ఫస్ట్ చెప్తే విను. ఎందుకంటే ఎవరి దగ్గర ఎలాంటి టాలెంట్ ఉన్నదో తెలియదు. సో అందుకే చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా చెప్పింది ఫస్ట్ ఆఫ్ ఆల్ విను. అందులో నీకు ఇన్ఫర్మేషన్ ఉంటే దాన్ని యూజ్ చేసుకో, నాలెడ్జ్ గెయిన్ చేసుకో. అంతేగాని గా పోరడు ఏంది చెప్పేది, గా పోరడు చెప్తే నేను ఎందుకు వింటా, సో గా పెద్దోడు చెప్తే నేను ఎందుకు వింటా అని అనుకోకు. ఎవరి దగ్గర ఎలాంటి టాలెంట్ ఉన్నదో నీకు తెలియదు. నీ దగ్గర కూడా ఉన్న టాలెంట్, కానీ నువ్వు ఇంకా మంచిగా బెటర్ పర్ఫార్మెన్స్, బెటర్ పొజిషన్కి వెళ్ళాలంటే అన్నీ నేర్చుకోవాలా, ప్రతిదీ నేర్చుకోవాలా, ప్రతి మనిషి దగ్గర నేర్చుకోవాలా. అండ్ నేచర్లో కూడా నేర్చుకునేవి చాలా ఉన్నాయి. సో నువ్వు మంచి పొజిషన్కి వెళ్ళాలంటే ఫస్ట్ నేర్చుకోవాలా. ఈగో, కోపం అన్నీ నీ వర్క్ మీద చూపించాలా. కానీ నేర్చుకునే దగ్గర ఎంత డౌన్ ఉంటే అంత మంచిగా నువ్వు మంచి పొజిషన్కి వెళ్ళగలుగుతావు, అర్థమవుతుందా? ఇది చాలామంది ఫాలో కారు, ఫాలో అయిన వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు, అర్థమవుతుందా? మీరు కూడా ఫాలో కండి, ఓకే రైట్ మరి బాయ్.